ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. ఇరవై ఒకటో కీర్తన ఐదో వచనం. నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను, గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపజేసి ఉన్నావు. నిత్యము ఆశీర్వాద కారకుడుగా ఉన్నట్లు నీ సేవకుని నియమించి ఉన్నావు. నీ సన్నిధిని సంతోషముతో అతన్ని ఉల్లసింపజేసి ఉన్నావు. దేవుడు తన మాట మన కొరకు దీవించునుగాక. మనం రక్షణ పొందాము, రక్షణ పొందారా అని సేవకులు అడుగుతూ ఉంటారు. మన స్నేహితులు కూడా మీరు రక్షించబడ్డారా అని అడుగుతూ ఉంటారు. రక్షణ యొక్క గొప్పతనం చెప్పనలిమి కానంతది. రక్షణ అనే మూడక్షరాల్లో పరిపూర్ణంగా పరిశుద్ధపరచబడి స్వస్థపరచబడుట మొత్తం. ఇంగ్లీష్లో సాల్వేషన్, రక్షణ. గమనించాలి, పరిపూర్ణంగా పరిశుద్ధపరచబడి స్వస్థతపరచబడటం, రెండు కలిసి పరిశుద్ధపరచబడటం, స్వస్థపరచబడటం. దాని డెఫినేషన్ కూడా ఇదివరకే మన ప్రియులకు తెలియజేశాను. వినే బిడ్డలు ఎంతవరకు గ్రహించుకుంటే చాలు. రక్షణ పొందటం వలన అంటే పాపక్షమాపణ పొందటం వలన మనకు కలిగే ఆశీర్వాదాలు రక్షణ పొందిన చాలామందికి తెలియవు. మనకు లేఖనంలోనే రాయబడి ఉంది. చదివినప్పుడు మనోనేత్రం వెలిగించబడద్ది. రక్షణ పొందటం వలన, పాపక్షమాపణ పొందటం వలన, ప్రభు యేసుక్రీస్తు వారి రక్తం ద్వారా పాపక్షమాపణని విశ్వసించటం వలన మనకు మహిమ కలిగింది. మొదటిది మహిమ కలిగింది. నీవు మహిమ కలిగిన వ్యక్తివి. రక్షించబడ్డావంటే, ప్రభు యేసుక్రీస్తు రక్తంలో విశ్వాసం చేత పాపక్షమాపణ పొందావంటే మహిమ కలిగిన వ్యక్తివి. రెండో విషయం, గౌరవ ప్రభావాలు వస్త్రంగా ఇవ్వబడ్డాయి. నువ్వు వేసుకున్నావు, ఏం వేసుకున్నావంటే గౌరవ ప్రభావాలు. పిలువులేని వాళ్ళమే, వెనకబడిన వాళ్ళమే, తినటానికి లేని వాళ్ళమే, ఆ వర్డింగ్ కాదు. గౌరవ ప్రభావాలనే వస్త్రం రక్షణ పొందిన వారు ధరింపజేసాడు దేవుడే. మనం వేసుకోవాలా, దేవుడే. మహిమ దేవుడే ఇచ్చాడు. తర్వాత నిత్యము ఆశీర్వాద కారకుడుగా ఉండునట్లు నీవు అతన్ని నియమించావు. రక్షణ పొందిన వారు ఎవరన్నా కానీ వారు నిత్యము ఆశీర్వాద కారణముగా ఉన్నట్లుగా దేవుడే నియమించాడు. He is appointed by God, not by the government.
సుప్రీంకోర్టు చేత కానీ రాష్ట్రపతి గారి చేత కానీ అపాయింట్ చేయబడలా, దేవుని చేత అపాయింట్ చేయబడ్డాడు. దేనికి? నిత్యము ఆశీర్వాదానికి కారకుడుగా ఉండునట్లుగా. రక్షించబడిన బిడ్డలకి ఏ కులంలో నుంచి, ఏ జాతిలో నుంచి, ఏ తృణీకరించబడిన స్థితిలో నుంచి రక్షించబడినా అతడు నిత్యము ఆశీర్వాద కారకుడుగా ఉన్నట్లుగా దేవుడు అపాయింట్ చేశాడు. ఎంత గొప్పతనమో చూడండి. నీ సన్నిధిని సంతోషముతో ఉల్లసింపజేసావు. ఉల్లాసం. రక్షణ పొందిన వారు సాక్ష్యం చెప్పేటప్పుడు ఆ దినాల్లో వారు అనుభవించిన అనుభూతిని, వారి ఆనందాన్ని పంచుకుంటారు. రక్షణ పొందిన వారిలో ఉల్లాసం అనే స్థితిని దేవుడు ఏర్పాటు చేశాడు. నా పాపమంతా పోయింది, నా కష్టమంతా పోయింది, నా శ్రమంతా పోయింది, నేను దేవునితో సంతోషంగా ఉన్నాను. హృదయం ఉప్పొంగి ఆనందంతో గానం చేస్తూ ఉంటుంది. రక్షణ పొందిన వారిలో ఈ స్థితులన్నీ ఉన్నాయి. మరి ఈ స్థితి ఫంక్షన్ అవుతుందా? ప్రత్యక్షపరచబడుతుందా? మహిమ నీలో ఉంది. కొందరు ఉన్నతంగా ఉన్నారు ప్రభువులో, ప్రభు సేవలో. నువ్వు ఏ రోజున రక్షించబడ్డావో వారిలాగా దేవుడు నిన్ను మహిమలో ఉంచాడు. వారికి ఇచ్చిన మహిమే నీకు నాకు ఇచ్చాడు. మోషే గారి ముఖం ప్రకాశించగా మనుషులు చూడలేకపోయారు. ప్రార్థనా జీవితం. మరి ప్రా ఆ మహిమ నీలో ఉంది. అది ప్రత్యక్షపరచబడాలంటే నువ్వు ఎక్కడ గడపాలి? దేవుని సన్నిధిలో గడపాలి. ఇవ్వబడిన అన్నీ ఫంక్షన్ అవ్వాలంటే మనం ఎక్కడ ఉండాలంటే దేవుని దగ్గర ఉండాలి. ఇవన్నీ మనం కలిగి ఉన్నాం. రక్షణ పొందిన ప్రతి వారు కలిగి ఉన్నాం. గౌరవ ప్రభావాలను దేవుడు ధరింప నేను అడగవసరంలా, నన్ను ఎవరు గౌరవించట్లేదు, అవసరం లేదు. నీవు ఎప్పుడైతే రక్షించబడ్డావో దేవుడే గౌరవ ప్రభావాలతో వస్త్రాన్ని ధరింపజేసాడు. అది నీకుంది. నన్ను ఎవరూ గౌరవించమని అడగాల్సిన అవసరం లేదు, అలా నడుచుకోవాల్సిన అవసరం కూడా లేదు. నిన్ను చూడగానే గౌరవ ప్రభావం, గౌరవ మర్యాదలు వచ్చేస్తాయి. నిత్యము ఆశీర్వాద కారకుడు మనం. మనము నిత్యము ఆశీర్వాద కారకులం. నీవు నోరు తెరిస్తే ఆశీర్వాదం, వెళ్ళిన స్థలంలో ఆశీర్వాదం. ఈ చెప్పబడిన వాక్యాలన్నీ ఇప్పుడు మనం చదువుకున్నవన్నీ ఎక్కడున్నాయంటే క్రొత్త నిబంధనలో అపోస్తుల్లోంచి తేటగా బయలుపరచబడ్డాయి. ఒక్కడు కూడా తక్కువ లేకుండా వాళ్ళలో అన్నీ బయలుపరచబడ్డాయి.
రక్షణ పొందిన వారందరిలోనూ ఈ స్థితి ఉందని, అపోస్తుల వరకే కాదు అందరికీ ఇది ఉందని లేఖనం సాక్ష్యం ఇస్తుంది. రక్షించబడిన నీవు నీలో నీవు నిత్య ఆశీర్వాదానికి కారకుడుగా ఉన్నట్లుగా దేవుడు నియమించాడు. ఎంత గొప్ప ధన్యత చూడండి, ఎన్ని పోస్టులు ఇచ్చాడో చూడండి. ఇవి ధ్యానించి నీలో ఉన్న ఈ యొక్క ఆశీర్వాదాలు, నీలో ఉన్న ఈ యొక్క కృపలు, దైవాశీర్వాదాలు మనుషులకు వచ్చినట్లుగా, మనుషులకు ప్రసరించినట్లుగా మనము దేవునితో సహవాసం చేసి వాటిని ప్రత్యక్షపరచవలసిన బాధ్యత మన మీద ఉంది. ఇవి మనలో ఉన్నాయని పరిపూర్ణంగా నమ్మటమే కాదు, ఆ రీతిగా నడుచుకోవాలి. ఆ రీతి నడుచుకుంటూ ప్రభువును మహింపరుస్తూ ఉంటే అద్భుతమైన నడుచుచున్న సువార్త ప్రతిజ్ఞ పత్రికగా మీరు నేను ఉంటాం. ఎవరికి సువార్త చెప్పవసరంలా, నిన్ను చూస్తేనే సువార్త అర్థమైపోద్ది. అలాంటి దివ్యమైన రక్షణ ఆశీర్వాదాలతో అలంకరించిన దేవునికి మహిమ కలిగినట్లుగా వీటిని మనం అర్థం చేసుకుని ఆ రీతిగా జీవించినట్లుగా ఆత్మదేవుడు ప్రభు యేసుక్రీస్తు వారి మహిమ కొరకు సహాయం చేయునుగాక. Thank you and God bless you.